తెలుగుదేశం పార్టీ Janasena గేట్లు అయితే క్లోజ్ చేసి పెట్టిందట ప్రస్తుతం. అంటే మిగిలిన పార్టీల నుంచి వలస వచ్చే నాయకులు ఎవరైతే ఉంటారో, జంపింగ్లు ఎవరైతే ఉంటారో వైసీపీ నుంచి ప్రధానంగా వచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళని ప్రస్తుతం చేర్చుకునే విషయంలో అయితే కాస్తంత బ్రేక్ ఇచ్చారని చెప్పాలి. అంటే గేట్లు క్లోజ్ అనే శాస్త్రంగా ఎప్పుడు క్లోజ్ ఉండవు, ఎన్నికల సమయంలో ఖచ్చితంగా చేరికలు ఉంటాయి. అదే నేపథ్యంలో మొన్న మధ్యన మహానాడులో Chandrababu నాయుడు గారు చేసిన కీలక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది కోవర్ట్లని పంపిస్తున్నారు అని అన్న నేపథ్యంలో, అలాగే ఇప్పుడు ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఎమ్మెల్యేలుగా కొంతమంది ఉన్నారు, మంత్రులుగా పార్థసారథి లాంటి వాళ్ళు కూడా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే మంత్రులుగా కూడా ఉన్నారు. ఇప్పుడు నెల్లూరు ఆయన కోటంరెడ్డి సీతారెడ్డి ఉన్నారు, ఆయన కూడా వచ్చినవాడు. ఇప్పుడు ఆయన మీద పెద్ద ఎలిగేషన్ వచ్చింది మొన్నటి వరకు, దాన్ని క్లారిటీ చేసుకునే ప్రయత్నంలో కూడా ఆయన తలమునకలు అవుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ తర్వాత చేరికలు అయితే ఆపేశారు కంప్లీట్గా. ఇప్పుడు Janasena లో సామినేని ఉదయభాను చేరిన, బాలినేని శ్రీనివాసరెడ్డి చేరిన, కిలారి రోసయ్య వీళ్ళందరూ చేరిన ఆ చేరికల తర్వాత మళ్ళీ ఇంకలేవు, అయిపోయినాయి, ఆగిపోయినాయి. ఇప్పటికీ చాలా మంది చేరుతామనుకుని ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ ఉన్నారు, ఆయన ఏ పార్టీలో ఇంకా చేరలా, అలాగని చెప్పి వైసీపీలో లేరు, ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చేసారు. కాకపోతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కూడా ఏదో రకరకాల రేపొద్దున్న నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఆయనకు మళ్ళీ సీట్ వస్తుందేమో, అక్కడ నియోజకవర్గాలు పెరుగుతాయని ఎదురు చూపులు అయితే చూస్తున్నారు. అలా ఎదురు చూపులు చూస్తూ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే వైసీపీ నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళకైతే ప్రస్తుతం టీడీపీ Janasena గేట్లు క్లోజ్ చేసిందట. అలాగే బీజేపీని కూడా క్లోజ్ చేయమని చెప్పింది అనేది సోషల్ మీడియాలో రేజ్ అవుతున్నాం. సో అందుకే బీజేపీలో కూడా చేరికలు ఉండట్లేదు. కాకపోతే ఒక ఏడాది ఇలాగ సైలెంట్గా ఉండి తర్వాత గేట్లు ఓపెన్ చేస్తారా, ఏది ఏమైనా ఇప్పుడు ఒక సందిగ్ధ పరిస్థితి అయితే నెలకొంది. రాజకీయ నాయకులు అంటే పార్టీ మారాలి అనుకున్న వాళ్ళలో ఇంకా సమయం ఉంది కాబట్టి భవిష్యత్తులో మున్ముందు ఆ గేట్లు అయినా ఓపెన్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నారు చాలామంది.